ଛାଡ଼ିକି ନିକାଲି କୁକୁଡ଼ା ଛାଡ଼ିଦେବି।
ହବ ବୋଲି କହୁଛି, ହେଲେ ଆମେ କିସ କରିବୁ କହ?
బోర్లు వేసే పద్ధతి మనం ఇంటి వాడకానికి కానీ లేదా వ్యవసాయానికి కానీ బోర్లు వేసేది రిగ్ ద్వారా మనం బోర్లు వేస్తాము. ఆ రిగ్గుల్లో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి. అంటే హౌస్ పర్పస్ అయితే సందుల్లోకి గట్రా మిషన్ డైరెక్ట్ వెళ్ళకపోతే ఒక స్టాండ్ బిగించి ఒక హోస్ పైప్ ద్వారా ప్రెజర్ పంపించి అలా రిగ్ చేస్తారు. అలా కాకుండా వ్యవసాయానికి గట్రా అయితే మనకి డైరెక్ట్గా మిషన్ వచ్చి మిషన్ అక్కడ స్టాండ్ బై అంత ఆటోమేటిక్ సిస్టంతో బోర్లు వేయడం జరుగుతుంది. కానీ ఇది మాన్యువల్గా బోర్లు వేసే పద్ధతి చాలా పాత పద్ధతి. రిగ్గులు రాకముందు నుండి కూడా ఈ పద్ధతి ఉంది. ఇందులో రిగ్గుకి మిషనరీ కంప్రెసర్ ఏమీ వాడరు. కేవలం మాన్యువల్గా మనుషులు తల శ్రమశక్తితో ఈ బోర్లు వేస్తారు. దీనికి అవసరం పడిన మిషన్ ఏంటంటే వాటర్ని వాళ్ళకి సప్లై చేయడానికి ఒక వాటర్ ఇంజిన్ కావాలి. డీజిల్తో నడిచేది కానీ కిరోసిన్తో నడిచేది కానీ ఏంతో నడిచేది కానీ ఒక వాటర్ ఇంజిన్ అవసరం పడుతుంది. ఇది ఇది కేవలము వాటర్ పంప్ చేయడానికి మాత్రమే వీళ్ళు ఉపయోగిస్తారు. ఇక ఈ బోరు వేసే సిస్టము ఎలా పనిచేస్తుందో మీకు ఒకసారి వివరిస్తాను. దీనికి ఎక్కడైతే బోరు పాయింట్ వేయాలనుకుంటారో దానికి సమాంతరంగా ఒక ఐదు ఆరు అడుగుల దూరంలో ఒక గొయ్యి తవ్వుతారు. ఆ గొయ్య మనకి సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు వందల లీటర్లు నీరు పట్టే గొయ్యిని తవ్వుతారు. ఆ గొయ్య దానికి దగ్గరలో ఈ వాటర్ ఇంజిన్ పెడతారు. డీజిల్తో నడిచే కొంచెం హెవీ ఇంజిన్, ప్రెషర్ ఎక్కువ కావాలి, ఇంజిన్ పెడతారు. అంటే ఆ గొయ్యిలోకి ముందు బయట నుండి ఎక్కడి నుంచైనా వాటర్ తెచ్చి నింపు స్టాక్ చేస్తారనమాట. మధ్య మధ్యలో అది సరిపోకపోతే మళ్ళీ నింపుకోవడానికి అవకా అవకాశం ఉండాలి. అంటే ఒక బావి నుండో ఒక చెరువు నుండో వేరే బోరు నుండో తెచ్చి ఏదైతే ఈ ఐదు ఆరు అడుగుల దూరంలో ఒక గొయ్య ఐదు వందలు లీటర్ల నీరు సుమారుగా పట్టే గొయ్యి ఉందో దానికి గొయ్యి తవ్వి అక్కడ దగ్గరలో ఈ మిషన్ పెడతారు. ఈ మిషన్ నుంచి ఆ గొయ్యి నుంచి మిషన్కి వాటర్ వచ్చేటట్టు కనెక్షన్ పెడతారు. ఈ మిషన్ నుంచి వాటర్ ఏమో ఈ గ్రీన్ పైప్, ఆ బ్లూ పైప్ ద్వారా గొయ్యి నుంచి మిషన్కి నీరు వస్తుంది. ఈ గ్రీన్ పైప్ ద్వారా మిషన్ నుంచి వచ్చే వాటరు ఆ దూరంగా మీకు ఇప్పుడు బిట్ అని చూసారా, ఆ బిట్టుకి బిగిస్తారనమాట. ఆ బిట్టు పైన బిగిస్తారు హెడ్కి. బిగించడం వల్ల ఆ బిట్లన్నీ కూడా హోల్ అయి ఉంటాయి, అవి కన్నంగా ఉంటాయి. బిట్ అనేది కన్నంగా ఉంటుంది, హోల్ ఉంటుంది. ఈ గ్రీన్ పైప్ ద్వారా ఆ బిట్టు పైకి వాటర్ వెళ్ళి ఆ లోపలికి వీళ్ళు తిప్పుతూ ఉంటారు, ముగ్గురు నలుగురు మనుషులు పెట్టి తిప్పుతూ ఉంటారు కదా, ఆ లోపల డ్రిల్ చేస్తూ వచ్చిన మట్టిని బురదగా మార్చేసి వాటర్తో పాటు బయటకు తీసుకొచ్చి మళ్ళీ గొయ్యిలోకి పంపు చేస్తుంది. ఆ గొయ్యి నుంచి మళ్ళీ ఈ బ్లూ పైప్ ద్వారా మళ్ళీ మిషన్లోనికి వాటర్ వెళ్తుంది. ఈ మిషన్లోని వాటరు మళ్ళీ ఈ గ్రీన్ పైప్ ద్వారా అగో ఆ హెడ్ ఉంది చూసారా, ఆ పైలోకి పంపిస్తారు. పంపించి అందులోనికి నీరు పంపు చేసి దీన్ని చుట్టూ తిప్పుతూ ఉంటారు. తిప్పడం వల్ల ఏంటంటే లోపల హోల్ అవుతుంది. హోల్ అయిన మట్టి బయటికి రావాలి అంటే ఈ వెళ్ళిన వాటర్ ప్రెషర్ వల్ల ఆ బురద బయటకు వచ్చేసి ఈ గొయ్యిలోకి మళ్ళీ వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు ఆ బిట్టు డ్రిల్ బిట్టు కింద వరకు వెళ్ళిపోయింది. మరొక బిట్టు యాడ్ చేయడానికని అలా ఆ హెడ్ని పట్టుకెళ్తున్నారు అక్కడికి. పదేసి అడుగులు చొప్పున డ్రిల్ బిట్లు ఉంటాయి. ఈ ఆ హెడ్ని మరో డ్రిల్ బిట్టుకి బిగించి ఆ డ్రిల్ బిట్ని మళ్ళీ ఇది ఏదైతే కింద వరకు డ్రిల్ బిట్ వెళ్ళిందో దానికి బిగిస్తారు. మళ్ళీ చుట్టూ తిప్పి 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 మళ్ళీ ఆ పదుగులు లోపలికి వెళ్ళేటట్టు చేస్తారనమాట. ఇది ఇందులో ఉన్న ప్రధానమైన సిస్టమ్. ఇక వీళ్ళు సుమారుగా యాభై అరవై డెబ్బై అడుగుల లోతు వరకు కూడా డ్రిల్ చేయగలుగుతారు. వందల అడుగులు వీళ్ళు డ్రిల్ చేయలేరు. సుమారుగా డెబ్బై అరవై డెబ్బై అడుగుల వరకు డ్రిల్ చేస్తారు. కానీ అదంతా మెత్తటి మన్ను ఉండేటప్పుడు, ఇసుక ఉండేటప్పుడు మాత్రమే వీళ్ళు డ్రిల్ చేయగలుగుతారు. ఏమాత్రం రాయి పడిపోయినా, కింద రాయి పడిపోతే ఈ డ్రిల్ అక్కడితో పాటు ఆపేస్తారనమాట. అంటే రాయి పడిపోతే వీళ్ళు మరి చేయలేరు. మట్టి మెత్తటి ప్లేసులు, నదీ పరివాహక ప్రాంతంలో ఎక్కువగా ఈ సిస్టాన్ని ఉపయోగిస్తారు. ఈ గొ ఈ ఐదు ఆరు అడుగుల దూరంలో ఉన్న గొయ్యి అనేది చూసారా, ఆయన ఒక ఆయన నిల్చున్నాడు, మునుకులు దాటి తొడల వరకు వచ్చింది నీరు. అంత అంత లోతుతో నీరు స్టాక్ పెట్టడానికి మాత్రమే ఆ గొయ్యి చేస్తారనమాట. అంటే రొటేషన్ అవ్వాలి నీరు. ఈ గొమ్ములో నుండి నీరు ఇంజిన్లోకి వెళ్ళి, ఇంజిన్లో నుండి నీరు బిల్లు బిట్లోకి వెళ్ళాలి. అలాగా ఒక పది అడుగులు డ్రిల్ చేసిన తర్వాత మామూలు రిగ్ బోర్ మాదిరిగే ఒక సెవెన్ ఇంచ్ పైపు కేసింగ్గా చుట్టూ కూలిపోకుండా కేసింగ్గా పైపు దించుతారు. ఆ దించేటప్పుడు కూడా మాన్యువల్గా దిస్తారు. పైన ఒకవేళ అది దిగకపోతే దాని మీదకి ఒక మనిషి ఎక్కి దాని మీద గట్టిగా లోడ్ ఇచ్చి చుట్టా తిప్పుతారు. చూసారా, దానికి చుట్టూ ఈ పైపు తిప్పే రెంచులు ఉంటాయి, దానికి వేసి ఈ మీద బరువు ఇవ్వడం వల్ల ఆ పైపు కిందకి అలా దిగిపోద్ది అనమాట. అలాగే కేసింగ్ కోసం ఈ సెవెన్ ఇంచ్ పైపుని ఫస్ట్ దిస్తారు. ఆ తర్వాత మళ్ళీ డ్రిల్లింగ్ కొనసాగిస్తారు. ఎప్పుడైతే వాళ్ళకి తెలుస్తుంది వాటర్ పడిందా లేదా, కింద శాండ్ అంటే ఇసుక పడింది అంటే వాటర్ పడుతుంది అనేది వాళ్ళ నమ్మకం. వాళ్ళ నమ్మకం ఏంటి, అదంతే సిస్టమ్. ఇక ఇప్పుడు కనిపిస్తున్నవి ఇవి ఫిల్టర్ పైపులు. ఈ పైపులకు రంధ్రాలు వేస్తున్నాయి కదా, ఇది పది అడుగుల పైపుని, మరి వ్యవసాయానికి ఒక ఇరవై అడుగుల పైపుని ఫిల్టర్ పైపుని దిస్తారు. ఫిల్టర్ పైప్ ఎక్కడ అడుగులో తీస్తారు. ఇప్పుడు ఒక యాభై అరవై అడుగులు కొట్టారనుకోండి, ఒక ఇరవై అడుగులు ఈ ఫిల్టర్ పైపుని వేస్తారు.
ఇది ఎన్ని ఇంచీలు వస్తుంది అంటే సుమారు ఐదు ఇంచీలు వస్తుంది. అది ఏడు ఇంచీలు కదా, దీని మధ్యలో ఐదు ఇంచీలని ఈ పైపుని దించుతారనమాట. ఈ ఫిల్టర్ పైపు ఉపయోగం ఏంటంటే చుట్టుపక్కల జర్రలు ఉంటాయి కదా, ఆ జర్రలు ఈ కన్నాల లోపల నుండి పైపులోకి వస్తాయి. పైపు దించకపోతే ఏటవుతుంది, మెత్తటి మట్టి వల్ల మట్టి కూలుబడిపోయి ఈ బోరు మూతపడిపోతుంది. కాబట్టి ఆ పైపుని ఫిల్టర్ పైపు వాడి మిగతాదంతా మామూలు ప్లెయిన్ పైపునే వాడతారు. ఇక దీని ఖర్చు విషయానికి వస్తే వాళ్ళది ఒక సిస్టమ్ ఉంది. ఒకరోజు వాళ్ళు ఇంచుమించు ఎనిమిది మంది మ్యాన్ పవర్ వస్తారు, ఈ ఎక్విప్మెంట్ అలా తెచ్చుకుంటారు. ఒక రోజులో మూడు పాయింట్లు వేసిస్తారనమాట. మూడు పాయింట్లకు గాను ప్రస్తుతం ఉన్న ధర ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు మూడు పాయింట్లకి కలిపి తీసుకుంటారు. ఇన్ కేసు ఒక రోజులో రెండు పాయింట్లే అయినాయి అనుకోండి, ఇంకొక రోజు ఇంకొక పాయింట్ వేయాలంటే మరో నాలుగు వేల రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేస్తారు. లేదు ఒక రోజులో మూడు పాయింట్లు అయిపోతే ఎనిమిది వేల ఐదు వందలు డ్రిల్లింగ్ చేయడానికి తీసుకుంటారు. మూడు పాయింట్లు అంటే ఫస్ట్ పాయింట్ వేశారు, అందులో వాటర్ పడిపోయింది అనుకోండి, మళ్ళీ రెండు పాయింట్లు వేయరు. మళ్ళీ ఇంకో ఒక పాయింట్ వేస్తే పడకపోతే ఇంకో పాయింట్ టెస్ట్ చేస్తారు, అందులో కూడా పడకపోతే మూడో పాయింట్గా టెస్ట్ చేస్తారు. ఈ మొత్తాన్ని కలిపి ఎనిమిది వేల ఐదు వందల రూపాయలు వీళ్ళు ఛార్జ్ చేస్తారు. ఇన్ కేసు ఒకవేళ బోర్ పడింది అనుకోండి, నీరు పడింది అనుకోండి, అప్పుడు ఏం చేస్తారు, పైపులు దించాలి, పైపులకి అదనంగా ఛార్జ్ చేస్తారు. ఒక అడుక్కి నూట యాభై రూపాయలు చొప్పున ఈ ఐదు ఇంచీల పైపుకి ఛార్జ్ చేస్తారు. ఫిల్టర్ పైప్ కోసం అదనంగా ఛార్జ్ చేస్తారు. అంటే పద్దెనిమిది ఒక పది అడుగులు ఫిల్టర్ పైప్ వేస్తే పద్దెనిమిది వందల రూపాయలు ఛార్జ్ చేస్తారు. అలాగే ఇరవై అడుగులు కానీ ఫిల్టర్ పైప్ వేసినట్టయితే పద్దెనిమిది పద్దెనిమిది ముప్పై ఆరు మూడు వేల ఆరు వందల రూపాయలు ఫిల్టర్ పైప్ కోసం అదనంగా ఛార్జ్ చేస్తారు. ఎగ్జాంపుల్కి ఒక అరవై అడుగులు వీళ్ళు బోర్ కొట్టారనుకోండి, అరవై అడుగులు ఇరవై అడుగులు ఫిల్టర్ పైప్ వేసేటప్పుడు మూడు వేల ఆరు వందల రూపాయలు ఫిల్టర్ పైప్ కోసము, ఇంకా నలభై అడుగులు ఉంది కదా నూట యాభై చొప్పున అదొక ఆరు వేల రూపాయలు, అంటే మూడు వేల ఆరు వందలు ప్లస్ ఆరు వేలు తొమ్మిది వేల ఆరు వందల రూపాయలు పైపుల కేసింగ్ కోసము వీళ్ళు ఛార్జ్ చేస్తారు. తొమ్మిది వేల ఆరు వందలు ప్లస్ ఎనిమిది వేల ఐదు వందలు వీళ్ళు స్టాండర్డ్గా రేటు, మొత్తానికి కలిపితే ఎంత అవుతుందో ఆ సొమ్ము వీళ్ళు బోర్ కింద ఛార్జ్ చేస్తారు. భోజనాలు మనము వాళ్ళకి అదనంగా ఏర్పాటు చేయవలసి ఉంటుంది. ఈ బోరుకు సంబంధించి మరింత సమాచారం ఎవరికైనా కావాలనుకున్నా లేదా ఎవరి ప్రాంతంలో బోర్లు వెయ్యాలనుకున్నా పూర్తి సమాచారాన్ని ఈ వీడియో ప్రారంభంలోనే నేను ఫోన్ నెంబరు, వారి అడ్రస్సు, ఆయన పేరు స్వామి అని ఆయన పేరు మొత్తం ఇచ్చాను. అవి చూసి వారు మీరు వాళ్ళకి కాల్ చేసి పూర్తి వివరాలు మీరు తెలుసుకోండి. ఓకే అండి.